హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇళ్ల పట్టాల లబ్ధిదారులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 4 లక్షల రూపాయలనైతే మనకు ఇస్తున్నారన్నమాట ఇల్లు కట్టుకోవడానికి. అలాగే 3 సెంట్ల ఇళ్ల స్థలాన్ని కూడా అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ఈ యొక్క 4 లక్షల రూపాయల ఇంటికి సంబంధించి మీరు అర్హులో కాదు, 3 సెంట్ల ఇళ్ల స్థలం అనేది ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, సో దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసి మంత్రివర్గ సమావేశంలో దీనికి ఆమోదం కూడా తెలిపిందండి. సో ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, ఇళ్ల స్థలం కావచ్చు, ఇంటికి 4 లక్షల రూపాయలు కావచ్చు, పూర్తి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో చాలామంది ఏం చేస్తున్నారంటే వీడియోని పూర్తిగా చూడకుండానే సగం సగంలో వెళ్ళిపోతూ ఉన్నారన్నమాట. సో అలా వెళ్ళిపోయినప్పుడు మీకేమనిపిస్తుందంటే, సో ఈ యొక్క స్కీమ్కి మీరు ఎలా అప్లై చేసుకోవాలో మీకు అర్థం కాదు. సో మళ్ళీ కామెంట్ అయితే చేస్తున్నారు. ప్లీజ్ అలా చేయొద్దు, వీడియోని పూర్తిగా చూడండి. వీలుంటే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేయండి. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈసారి 4 లక్షల రూపాయలు అయితే ఇంటి నిర్మాణానికి ఇస్తుంది, 3 సెంట్ల ఇంటి స్థలాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి వెంటనే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే సొంత ఇంటి స్థలం లేకుండా ఉంటారో అటువంటి వారికి 3 సెంట్ల ఇళ్ల స్థలం అంటే 18 అంకణాలు అనమాట. సో ఈ యొక్క ఆ 18 అంకణాల ఇంటి స్థలాన్ని రాష్ట్ర ప్రభుత్వం నేరుగా అయితే పంపిణీ చేస్తుంది. అలాగే 4 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి అయితే ఇస్తుందన్నమాట. దీనికి సంబంధించి వచ్చినటువంటి నోటిఫికేషన్ మనం క్లారిటీగా అయితే నేను మీకు చదివి వినిపిస్తాను, సో మీరు వినొచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పేద మధ్యతరగతి ప్రజల సొంత ఇంటి కలను నిజం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి ఇంటి నిర్మాణానికి అందించే సాయాన్ని పొందేందుకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు గుడ్ న్యూస్ అయితే మనకు ప్రకటించిందనమాట. అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అధికారంలోకి వస్తూనే ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటిని నెరవేర్చే పనులైతే పడింది. అందులో భాగంగానే పేద మధ్యతరగతి ప్రజలను వారికి సొంత ఇంటి కలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క కలను తీర్చేందుకు పూనుకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే ప్రకటించింది. అందులో భాగంగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం PM Awas Yojana పథకం కింద భారీగా ఇళ్ల నిర్మాణాలను చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటాను జోడించి మరింత నాణ్యతతో సౌకర్యవంతంగా ఉండే ఇళ్లను నిర్మించి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం భావిస్తుంది.
ఇలా ఆంధ్రప్రదేశ్లో చేపట్టనున్న ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాజాగా కీలక ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండేలా చూడటమే తమ ప్రభుత్వ లక్ష్యమని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. అందుకోసమే నిరుపేద మధ్యతరగతి ప్రజల సొంత ఇంటి కలను సహకారం చేసేందుకు భారీ సాయానికి ముందుకు వచ్చినట్లు తెలిపారు. అర్హులకు స్థలమే కాదు, ఇంటి నిర్మాణానికి కూడా ప్రభుత్వమే ఆర్థిక సాయం చేస్తుందని చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. గ్రామాలలో అయితే 3 సెంట్లు అంటే 18 అంకణాలు, పట్టణాలలో అయితే 2 సెంట్ల స్థలాన్ని అర్హులకు అందిస్తామని తెలిపారు. అలాగే ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని కూడా ఇస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇలా 5 ఏళ్లలో భారీగా గృహ నిర్మాణాలు చేపట్టాలని చంద్రబాబు సర్కార్ భావిస్తుంది. ఈ విషయాన్ని తాజాగా మంగళగిరిలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు సమావేశంలో ప్రస్తావించారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయా నియోజకవర్గాలలో ఇల్లు లేని వారు లేకుండా చూడాల్సిన బాధ్యత మీదేనని కూటమి ప్రజాప్రతినిధులను సీఎం సూచించారు. లబ్ధిదారుడి ఎంపిక ప్రక్రియను వెంటనే ప్రారంభించనున్నట్లు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం అందించే 4 లక్షల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం వాటా ఉంటుంది. 60% కేంద్ర ప్రభుత్వం భరిస్తే 40% రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇళ్ల నిర్మాణం కోసం చేపట్టే పథకాలను సద్వినియోగం చేసుకోవాలని, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా పెంచాలని సూచించారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా 2029 నాటికి రాష్ట్రంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరూ సొంత ఇంటి కలను సహకారం చేసుకునేలా చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. దేశంలోనే కాదు రాష్ట్రంలోనూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయింది. కానీ పాలనా పరంగా 1000 అడుగులు ముందుకేశామని నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. కాబట్టి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో 20వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటికే చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి, భవిష్యత్తులో చేపట్టబోయే వాటిని గురించి ప్రజాప్రతినిధులు ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరించాలని, ఇందుకోసం ఇది మంచి ప్రభుత్వం పేరట ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నట్లు చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఈ సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను కూడా ఆవిష్కరించారు. ప్రజల కోసం నిరంతరం పనిచేస్తే పాలన ఎలా ఉంటుందో ఈ యొక్క 100 రోజులే ఒక ఉదాహరణని ఆయన ప్రకటించారు. ప్రజా ప్రతినిధులంతా నెలకు 10 రోజుల పాటు ప్రజల్లో ఉండాలని చంద్రబాబు నాయుడు సూచించారు. కూటమిలోని 3 పార్టీలలో విభిన్న ఆలోచనలు, ఉన్న రాష్ట్ర అభివృద్ధికే తమ ధ్యేయమన్నారు. ఈ కలయిక శాశ్వతంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నానని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. 100 రోజుల పాలనలో మన ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేయబోతుందో కూడా ప్రజలకు వివరించాలని ఆయన ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలను కూడా ప్రజలకు వివరించాలని, మన ప్రభుత్వంపై ప్రజల్లో నమ్మకం, విశ్వాసం కలిగించాలని కూటమి ప్రజాప్రతినిధులకు సూచించారు చంద్రబాబు నాయుడు గారు. నరేంద్ర మోదీ 3.0 పాలనలో వికసిత్ భారత్ 2047 లక్ష్యం దిశగా వడివడిగా అడుగులు పడుతున్నాయని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఉద్యోగ కల్పనలతో పాటు ఇంకా ఎన్నో మార్పులను తీసుకొస్తామన్నారు. ఇటీవలే వృద్ధులకు కూడా ఆయుష్మాన్ భారత్ కింద వైద్యం అందించే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టినట్లు ఆయన ప్రకటించారు. ఏపీలో జాతీయ రహదారుల నిర్మాణానికి రాబోయే 3 ఏళ్లలో 58,000 కోట్ల రూపాయలను ఖర్చు చేసేందుకు కేంద్రం ప్రణాళిక సిద్ధం చేసిందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. కాబట్టి ఎవరి నియోజకవర్గ పరిధిలో వారు జాతీయ రహదారులను ఫాస్ట్ ట్రాక్లో పెట్టుకునేలా కృషి చేయాలని సూచించారు. జల్ జీవన్ మిషన్ పథకానికి కేంద్రం 50% నిధులు ఇస్తుందన్నారు. కానీ గత వైసీపీ ప్రభుత్వం కేంద్రం ఇచ్చే డబ్బులు సరిగా ఖర్చు చేయకుండా ఈ పథకాన్ని నిర్వీర్యం చేసిందని ఆయన ప్రకటించారు. దీనిపై మళ్లీ కేంద్రాన్ని ఒప్పించి జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి ద్వారా సురక్షిత నీళ్లు అందిస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా ఇంటింటికి కుళాయిలను అయితే ఇస్తామని చెప్పారన్నమాట. సో ఇది మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి జల్ జీవన్ మిషన్ పథకం ద్వారా ఇంటింటికి కుళాయిలు అయితే ఇస్తారన్నమాట. సో ఇప్పుడు మన యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్తున్నారన్నమాట. సో కేంద్రం నుంచి ఒప్పించి ఇంటింటికి కుళాయిలు అయితే ఇప్పిస్తామని చెప్తున్నారు. అలాగే సొంత ఇంటికి సంబంధించినటువంటి స్థలం లేనటువంటి వాళ్ళందరికీ పట్టణాల్లో అయితే మనకు 2.5 సెంట్లు ఇస్తారన్నమాట, 2 సెంట్లు ఇస్తారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో అయితే మనకు 3 సెంట్లు అయితే ఇస్తారు. సో మొత్తంగా గ్రామాల్లో 3 సెంట్లు అంటే 18 అంకణాలు, ఇక్కడ పట్టణాలు అయితే 2 సెంట్లు అంటే 12 అంకణాలు. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇళ్ల స్థలం అయితే పంపిణీ చేస్తుంది. ఇళ్ల స్థలంతో పాటుగా 4 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి కూడా డబ్బులు కూడా అయితే ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులను ఆదేశించారన్నమాట. సో దీనికి సంబంధించి మనకు ఇంటింటికి సర్వే ఇస్తారన్నమాట. సో మనకి నెలాఖరికంతా కూడా దీనిపైన పూర్తి విధి విధానాలు ఖరారు చేసి వచ్చే నెల మనకు మొదటి లేదా రెండో వారం నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే మనకు చేపడతారండి. సో ఇంటింటికి మనకైతే ఎవరెవరికి బిల్లులు ఉన్నాయి, ఇప్పటికే మా ఏరియాలో అయితే ఆల్రెడీ నా లాస్ట్ 14లో మనకు ఇల్లు కట్టుకున్నారు కదా, 2014 అక్కడి నుంచి మనకు ఇల్లులు ఎవరైతే కట్టుకున్నారో, 2019 మధ్య కాలంలో ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేసి ఏఈలు, సో హౌస్కి సంబంధించినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు వచ్చి మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంటు మాకు నెంబర్ చెప్పండి, ఐఎఫ్ఎస్సి కోడ్ చెప్పండి, సో మేము ఎంటర్ చేసుకుంటున్నామని చెప్పేసి, అంటే బిల్లులు రిటర్న్ చేయడానికి. సో గతంలో 2014 నుంచి 2019 లోపు టీడీపీ హయాంలో ఇల్లు కట్టుకొని బిల్లులు పడకుండా ఆగిపోయి ఉంటాయో వాళ్ళందరికీ కూడా తిరిగి డబ్బులు అయితే వేస్తున్నారన్నమాట. సో ఇదే విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు వచ్చే నెల మొదటి వారం లేదా రెండో వారంలో ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తిగా మనకు ఇళ్లకు సంబంధించి అయితే ప్రారంభించబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇళ్లకు సంబంధించి కావచ్చు, ఏ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అనేది వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. విత్ ప్రూఫ్తో నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాను. Thank you for watching.